रिमझिम रिमझिम रमजान, Ongole में सबसे सस्ता दुकान, आपका मन पसंद अंबिका फैशन मॉल में रमजान के लिए ताजा माल, हर फ्लोर में ऑफर्स पे ऑफर्स, सस्ते में खरीदो, दिल खुश ईद। ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కొనుగోలుపై ఏడు వందల ఎనభై ఆరు రూపాయల Ramzan special triple R white kurta pyjama free. ఐదు రేయాన్ కుర్తీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, stylish Alia cut three piece churidar తొమ్మిది వందల తొంభై తొమ్మిది, ట్రెండీ గరారా షరారా కలెక్షన్స్ పై up to thirty one percent discount. Ramzan special Naira cut తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు జైపూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, party wear crop tops, bridal half saris, long frocks pi up to thirty one percent off. Three branded leggings నాలుగు వందల తొంభై తొమ్మిది, men's cotton pants one plus one పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, one plus one youth stylish ankle jeans పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, మూడు క్యాజువల్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, one plus one rare rabbit print shirts పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, మూడు బాయ్స్ జీన్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు బాయ్స్ బీచ్ ప్రింట్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, boys suits, sherwanis, Modi coats pi up to thirty one percent discount. Girls short frocks తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు గర్ల్స్ వెస్ట్రన్ టాప్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, గర్ల్స్ గరారా షరారా collections pi up to thirty one percent discount. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone two eight two eight zero five double two one five two five.
బయట పడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, అప్పుల నుంచి, పన్నుల నుంచి, గతుకుల గతుకుల దారుల నుంచి బయటపడాలంటే, కల్తీ నుంచి, కుట్రల నుంచి, కబ్జా కోరుల కోరల నుంచి బయటపడాలంటే, జరుగుతున్న గూండాగిరి నుంచి, పెరుగుతున్న సరుకుల ధర నుంచి, బిగుసుకున్న నరకపు చెర నుంచి, ప్రలోభాల ఎర నుంచి బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
రాజధాని లేదు, రాష్ట్రాభివృద్ధి లేదు, బ్రతుకు తెరువు లేదు, నేతకు నీతి అసలు లేదు, యువతకు ఉద్యోగం లేదు, ప్రజలకు ప్రశాంతతే లేదు, మాటకు స్వేచ్ఛ ఇచ్చట లేదు, మనిషికి రక్షణంటూ లేదు. గంజాయి గుప్పు గుప్పున పొగలు చిమ్ముతుంటే, మద్యం ఏరుల్లాగా పొంగి పారుతుంటే, మత్తులోన యువత మొత్తం మునిగి తేలుతుంటే, మృత్యుభేరి ప్రతి ఊరిలో మారు మోగుతుంటే, బయటపడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే, బయటపడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
రత్నాలెన్నున్నా బతుకున రాళ్లే మిగిలాయి, పథకాలెన్నున్నా సొమ్మును పన్నులే మింగాయి, భూములు మనకున్నా అవి మరు భూములు అయ్యాయి, వనరులు మనకున్నా చివరికి వలసలు పెరిగాయి. పేదవాడు ఇంకా ఇంకా పేదోడవుతుంటే, అధికారం అండున్నోడు పైకి ఎక్కుతుంటే, తెలివితేటలున్నవాడు అణగదొక్కబడితే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చిచ్చులు రగిలాయి, ఎన్నో హత్యలు జరిగాయి, పుస్తలు తెగినాయి, ఇంట్లో పస్తులు పెరిగాయి, ప్రతి ఇంట దరిద్రమే కొలువు తీరుతుంటే, ప్రతి కంట రక్తమే కన్నీరవుతుంటే, ప్రతి చెయ్యి సాయం కోసం ఎదురు చూస్తూ ఉంటే, బయట రాష్ట్రం బాగుపడాలంటే, బయట పడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. గెలవాల్సిందే, నిలవాల్సిందే, గెలవాల్సిందే, నిలవాల్సిందే.
కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా. రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా.